అండి అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ షేర్ చేయబోతున్నానండి. నిన్న మీకు చెప్పాను కదా ఇట్లా పెంచలకోనకి వెళ్తున్నాము అందరం కలిసి అని చెప్పి. సో దానికి అసలు జరిగింది మీకు చెప్తానండి కంప్లీట్గా. నిన్న వీడియో వచ్చేసి ఫిఫ్టీన్ మినిట్స్. సో ఈరోజు కూడా కంప్లీట్గా ఒక ట్వంటీ మినిట్స్ వీడియో అయితే ఉంది. మొత్తం కనుక కలిపాము అంటే దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ దాకా వస్తుంది అనమాట. అంత కలిపి మాట్లాడాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే. సో దానికోసం అని చెప్పేసి నిన్న ఒక పార్ట్ లాగా అయితే కట్ చేసి పెట్టానండి. ఫస్ట్ అయితే మేము కరెక్ట్గా త్రీ థర్టీ ఫోర్కి అంతా కూడా రెడీ అయిపోయాము. అత్తయ్య వాళ్ళు అయితే అక్కడ రెడీ అవుతున్నారనమాట. ఇంకా వాళ్ళు మేము వెళ్ళి అక్కడ పికప్ చేసుకొని పెంచలకోనకి వెళ్ళాలి అనేది అయితే ప్లాన్. సో దాని తర్వాత ఏం జరిగింది అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్లో అయితే పనులన్నీ చేసేసుకున్నామండి. పొద్దున్నే ఇంకా పూజ చేసేసుకున్నాము. ఇంకా దీపాలు అయితే అలాగే వెలుగుతూ ఉన్నాయి. సో మంచిగా దేవుడికి దండం పెట్టేసుకొని మాకు ఏవైతే కావాలో సామాన్లు అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నామన్నమాట. చాప అవి తీసుకెళ్తున్నాము, ఎందుకంటే నైట్ అక్కడే నిద్ర చేయాలనుకుంటున్నాం కాబట్టి. సో మాకు కావాల్సినవి అయితే కొన్ని కొన్ని అయితే పెట్టుకుంటున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ శారీ కట్టుకుందాం అనుకున్నా, కాకపోతే కరెక్ట్గా మూడున్నర మూడు ఆ టైం అంటే ఎండ బాగా వేడిగా ఉంటుంది. అండ్ అందులోనూ ఇప్పుడు మనం ఏమి temple లోకి వెళ్ళట్లేదు కదా, మేము అక్కడికి వెళ్ళేసరికి ఈజీగా సిక్స్ థర్టీ ఆ టైం అవుతుంది అనమాట. సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. పిల్లలు ఉన్నారు, మధ్యలో ఎక్కడైనా టిఫిన్ కూడా చేసుకోవాలి.
మధ్యలో
నేను నిన్న చెప్పాను కదండి, నాకు అసలు గుర్తులేక అందులోనూ కొంచెం తీరిక లేక నేను ఇంకా పులిహోర అవేం ప్రిపేర్ చేయలేదు. అండ్ దాంతోపాటు నాకు అంత గుర్తు కూడా లేదనమాట. అంత ప్రిపేర్డ్గా వెళ్ళడం అనేది, నేను టూర్స్ అవి ఎక్కువ వెళ్ళను కాబట్టి నాకు అంత సరిగా ఐడియా లేదు. మధ్యలో వచ్చినా కానీ సురేష్ గారు అయితే ఇంట్లో లేకపోవడం వల్ల ఇంకా అలాగైతే సరేలే ఏముంది ఒక పూటకే కదా టిఫిన్ ఏదో ఒకటి చేసేసుకుందాము, మళ్ళీ అవన్నీ ఎందుకు స్ట్రెస్ అనుకొని ఇంకా వదిలేసామన్నమాట. ఇంకా అందుకని చెప్పి మధ్యలో మేము సిక్స్కి సిక్స్ థర్టీ అలా తిన్నాము అంటే సరిపోతుంది టిఫిన్ అనేది.
నెక్స్ట్
అయితే ఇంకొకటి మీ అందరితో చెప్పాలండి, చాలా వరకు కూడా నాకు ఇంతకు ముందు కంటే కూడా బెటర్గా సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much దానికి. ఎందుకంటే నిన్నటి వీడియోలో కూడా నేను జస్ట్ నార్మల్గా మీకు నచ్చితే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి అని చెప్పేసి అంటున్నాను. నిజంగా ఒప్పుకోవాలి అంటే నా వీడియోస్లో పెద్ద కంటెంట్ అనేది ఏముండదండి. నేను ఎలా ఉంటాను అనేది ఉన్నదున్నట్టు మాట్లాడుతూ ఉంటానన్నమాట. సో అలాంటిది ఈవెన్ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ చేసే వాటి వల్ల జనాలకి ఏం యూజ్ ఉండదండి. ఏం యూజ్ ఉంటుంది అనేలాగా మాట్లాడుతుంటారు కదా కొంతమంది. ఏం యూజ్ ఉండదు. మనం నార్మల్గా ఒక మూవీ చూస్తేనో ఒక సీరియల్ చూస్తేనో ఎలా కొంచెం టైం పాస్గా అనుకుంటామో, వ్లాగింగ్ కూడా అలాగే అనమాట. కొంతమంది ఇప్పుడు యూట్యూబర్స్, నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నాతో మీ అందరూ కనెక్ట్ అయి ఉంటారు. సో ఆ విధంగా ఏదో తెలియని ఒక బంధం అనేది, అనిత ఏం చేసింది, ఎలా ఉంది, ఎక్కడికి వెళ్తుంది అనే విధంగా మీరు కొంచెం ఆ ఇంట్రెస్ట్తో చూస్తూ ఉంటారు. సో ఏదో నచ్చింది చూస్తున్నారు.
కాకపోతే
కాకపోతే ఐదేళ్ల నుంచి మీరు నన్ను చూస్తూ, నా మాటలు వింటూ, నా లైఫ్లో జరిగే ప్రతిదీ కూడా గమనిస్తూ ఉన్నారంటే నేను చాలా దానికి చాలా గ్రేట్ అనే ఫీల్ అవుతున్నానండి. అలాగే ఈరోజు వీడియో కూడా మీకు నచ్చినట్లయితేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. నచ్చలేదంటే అనిత ఇది నచ్చలేదు వీడియోలో అనేలాగా చెప్పండి. నేను ఏం ఫీల్ అవ్వనండి. కామెంట్స్కి కూడా రిప్లై ఇస్తున్నాను, యాక్టివ్గా ఉంటున్నాను, అన్నీ చేస్తున్నాను. అండ్ మీ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీకైతే నేను పేరు పేరున నా లైఫ్లో నేను ఎవరికైనా రుణపడిపోయి ఉంటాను అంటే యూట్యూబ్కేనండి. అంటే యూట్యూబ్ అంటే మీ అందరూ కూడాని నాకు సపోర్ట్ చేసి తెలుసో తెలియక, అండ్ కొంతమంది డైరెక్ట్గా నన్ను కోరుకునే వాళ్ళు ఉంటారు, బాగుండాలి పలానా అమ్మాయి కష్టం. మీ అందరూ బ్లెస్ చేయడం వల్లనే ఈరోజు నేను ఇంత సేఫ్గా ఒక ప్లేస్లో కూర్చోగలుగున్నాను.
ఇష్టపడుతుంది అని.
Thank you so much అండి.
<laughs> పుదీనా ఇంకా నిమ్మకాయ లేదు, కార్లో స్మెల్ వస్తుంది. మమ్మీ ఏమో ఆ స్మెల్ తట్టుకోలేక పుదీనా పుదీనా వాసన చేస్తుంది. <laughs> స్మెల్ బాగానే ఉందమ్మా. సరే, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం.
లౌక్య వాయిస్ సేమ్ నెల్లూరు లాంగ్వేజ్లోనే ఉంటుంది కదండి, సేమ్ అలానే యాస కనిపిస్తుంది అనమాట. నా వాయిస్లో ఎందుకు అది మిస్ అవుతూ ఉంటుంది, బట్ లౌక్య మాట్లాడుతూ ఉంటే ఆ నెల్లూరు యాస అనేది ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. నాకే అనిపిస్తుంది ఇలానే ఉంటుందేమో అని చెప్పి. నేను కూడా కొన్ని కొన్నిసార్లు మాట్లాడతాను, కానీ ఏమో మీ అందరితో కలిసి మాట్లాడడం వలన అన్ని లాంగ్వేజెస్ మిక్స్ అయిపోయి ఉంటాయి అనమాట నాది. సో దానివల్ల అంత క్లారిటీగా ఉండదు. బట్ లౌక్యకి ఒకే లాంగ్వేజ్ అనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం మాట్లాడింది కానీ కొన్ని కొన్నిసార్లు భలేగా మాట్లాడుతుందండి. అండ్ మీ అందరూ ఈ ప్లేస్ని గుర్తుపట్టారా? ఇంతకు ముందు అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ మనం ఇక్కడ ఉన్నాము. సో అప్పుడు వీడియోస్ చేసేదాన్ని కదా రెంట్ హౌస్లో. ఈ ఇంట్లో నుంచే మనము ఓన్ హౌస్ కొనుక్కొని వెళ్ళామన్నమాట. చాలా బాగుంటుంది కదండి ప్లేస్. అండ్ దీనికంటే ఇప్పుడు ఇంకా బెటర్గా ఉంది కదా అక్కడ ప్లేస్. ఎలాగైతే కోరుకున్నామో అలాగే జరిగింది. ఫైనల్గా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. అంటే కొంతసేపు వెయిటింగ్ ఉండిందనమాట, రెడీ అవుతూ ఉన్నారు. ఇంకా సరే ఆ టైంకి టైం ఫోర్ థర్టీ అయిపోయింది అనమాట. మేము యాక్చువల్గా త్రీ థర్టీ ఫోర్కి అంతా కూడా బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఫోర్ థర్టీ అయిపోయింది. మీ అందరికీ తెలిసిందే కదా నాకు టీ అంటే ఇష్టము, అది కూడా బయట ఎక్కడైనా టేస్ట్ చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. పొదలకూరు సైడ్ అట్లా బాగుంటుంది, అక్కడ చూద్దాంలే అనుకున్నాము. కొంచెం ఎర్లీగా బయలుదేరి ఉంటే, కాకపోతే ఇక్కడే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయేట్లాగుంది కదా, ఇంకా అందుకని బయట ఇంకా వెయిట్ చేసామన్నమాట కొంతసేపు. కార్లో లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా పైకి అయితే వచ్చి టీ తాగుదామని చెప్పి కూర్చున్నామండి అత్తయ్య వాళ్ళ ఇంట్లో. నేను కూడా ఇక్కడికి వచ్చి చాలా రోజులు అయిపోయింది, దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ మంత్స్ అయిపోయిందండి.
మనం ఖాళీ
ఖాళీ చేసాం కానీ అత్తయ్య వాళ్ళైతే ఈ ఇంట్లోనే ఉన్నారండి. దీని పక్కన మనం ఉన్నామన్నమాట. ఎంతమందికి గుర్తుంది కామెంట్ చేయండి. నేనున్న వాటన్నింటిలోనూ నాకు చాలా అంటే తక్కువ టైం ఉన్నా కానీ బాగా మెమరీస్ ఇచ్చింది అయితే ఈ హౌసెసే అండి. చాలా బాగుంటాయి, పీస్ఫుల్గా అనిపించింది. అండ్ ఎక్కడ ఉండాల్సినవి అక్కడ. అండ్ ఒక్కసారిగా ఏదైనా కానీ మనం ఒక ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి షిఫ్ట్ అయ్యాము అంటే ఆ ఇంట్లో ఎంతో కొంత లక్ ఉంటుంది అంటారు కదా, ఆ లక్ అయితే నాకు ఈ ఇంట్లో బాగుండింది. అండ్ ఈ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను చాలా బాగుండేదాన్ని. ఒక రెండు ఇల్లు నాకు బాగా కలిసి వచ్చాయండి. దానికి ముందు వరకు కూడా నేను ఇంటి ఇల్లు వాస్తులు అవన్నీ నమ్మేదాన్ని కాదు, కానీ ఒక్కసారిగా ఒక స్టేజ్కి అయితే తీసుకెళ్ళాయన్నమాట టూ హౌసెస్ అనేవి. అప్పటి నుంచి ఏదో ఒక సెంటిమెంట్ అంతే. సో ఇంకా ఇదన్నమాట. అండ్ మీరు అందరూ అనుకుంటారు చాలా రోజులు అయింది అంటున్నావు నువ్వు, అసలు వెళ్తే కదా పట్టించుకుంటే కదా అని చెప్పేసి. సో ప్రజెంట్ నా ఫేస్ మీరు చూసినట్లయితే అర్థమవుతుంది సిచ్యువేషన్స్ ఏంటి, నేను ఎలా ఉన్నాను అనేది.
అంటే
ఇప్పుడు ఏదో కష్టాలు పడిపోతున్నానని కాదండి, ఇంతకు ముందు ఏంటంటే నాకు బాధ్యతలు అనేవి చాలా తక్కువ ఉండేవి. అంటే చేసినా చేయకపోయినా అసలు అడిగే వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు. అండ్ దాంతోపాటు ఇల్లు కొనుక్కున్నాము, ఆ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అండ్ దాంతోపాటు మళ్ళీ పాప ఉంది, పాపకు కొంచెం సేవ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ కొంచెం ఎక్కువైపోయి ఇంతకుముందు చేసినా చేయకపోయినా ఒక రూపాయి వచ్చిందంటే రూపాయి అక్కడే ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే రూపాయి సంపాదిస్తే రూపాయి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. అది ఇప్పుడు జరిగే అంటే సిచ్యువేషన్. అండ్ దాంతోపాటు నేను కూడా కొంచెం కేర్లెస్గా ఉంటానులేండి హెల్త్ పట్ల. సో ఇంకా నుంచి కేర్ తీసుకుంటాను. సో దాని తర్వాత అయితే ఇంక మేము పొదలకూరు దగ్గర అయితే టిఫిన్ తీసుకొని తినేసామండి. ఇంకా దగ్గర దగ్గర ఆదురుపల్లికి వచ్చామన్నమాట. ఆదురుపల్లి దగ్గర నుంచి ఒక ఫార్టీ మినిట్స్లో వెళ్ళిపోతాం అనుకుంటా, ఫార్టీ వన్ అవర్ అనుకోండి. రోడ్స్ సరిగా ఉండవు, సింగిల్ రోడ్ ఉంటుంది కాబట్టి. ఇంక ఇక్కడ ఆదురుపల్లిలోనే కొబ్బరికాయలు అయితే తీసేసుకుంటున్నాం అనమాట. ఇంకా temple దగ్గర కొంచెం లేట్ అవుతుంది, అందులోనూ కొంచెం కాస్ట్ అది ఎక్కువ ఉంటుంది కదా. టోటల్గా ఒక సిక్స్ సెవెన్ తీసుకున్నారు. ఇంకా అన్నీ తీసేసుకొని పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ తీసేసుకొని ఒకేసారి బయలుదేరాము.
అనమాట.
ఎందుకంటే పొద్దున్నే ఇంక అంత టైం ఉండదు. ఇంకా మావయ్య వాళ్ళ మామయ్యని కూడా మీరు చూసారు కదా, కొంచెం డల్గా ఉంటున్నారు అనమాట. మళ్ళీ ఎండ టైంలో అయితే టెంపుల్స్ అవన్నీ తిప్పలేము కదా, కొంచెం ఎర్లీగానే అన్నీ కంప్లీట్ చేసేసుకొని బయలుదేరదాము, ఇంకా లేట్ అవ్వకుండా అని చెప్పేసి ముందుగానే సామాన్లు అన్నీ కూడా కొనుక్కుంటున్నాము. అది కూడా ఒక కారణము. సో ఇంక ఇక్కడ కొబ్బరికాయలు తీసుకున్నాము. ఇంకా అగ్గిపెట్టె అవేదో లేకపోతే నేను సురేష్ గారు కొంచెం అటు సైడ్ వెళ్ళేసి తీసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఊరు జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చండి. ఆ గాలి అవన్నీ తగులుతూ ఉంటాయి అన్నమాట పుట్టింటి నుంచి. అరే వెళ్ళిపోవచ్చు కదా అనిపిస్తుంది, బట్ తప్పదు, మనం అవన్నీ చేయలేము ఇప్పుడు. సో అలా అయితే ఇంకా రూమ్కి వెళ్ళిపోయి రూమ్ తీసుకున్నామండి. నైట్ అయితే ఒక టూ రూమ్స్ మారామన్నమాట. ఒక రూమ్ నాన్ ఏసీ తీసుకుంటే అది చాలా వేడిగా ఉండింది. సో ఇంక మళ్ళీ ఏసీ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట.
ఫోర్టీన్
హండ్రెడ్ ఏమో ఛార్జ్ చేశారండి. ఎందుకు అంత అనుకుంటారేమో, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ కంఫర్ట్ని కూడా చూసుకోవాలి కదా. మేమైతే ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాము. సో అలాగా ఇంకా రూమ్ అయితే తీసుకున్నాము. పిల్లలు కూడా ప్రశాంతంగా పడుకున్నారనమాట. నైట్ అయితే నాకు అస్సలు నిద్ర రాలేదు. ఇంకెక్కడికైనా వెళ్ళాము అంటే నిద్ర రాదు. కాకపోతే ఇంక ఎలాగోలాగా అలా మాట్లాడుకుంటూ పన్నెండు తర్వాత అలా పడుకున్నాము. కరెక్ట్గా ఈ నైట్ అలారం పెట్టుకున్నాం అనమాట. ఫోర్ థర్టీకి అయితే లేచి అందరం కూడా బ్రష్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా వెంట్రుకలు ఇవ్వడానికి అయితే వెళ్తున్నామండి. సో నేను కూడా కత్తెరలు ఇచ్చేద్దాము అనుకుంటున్నా. లౌక్యకి కూడా కత్తిరింపులు అంటే మూడు సైడ్స్ తీస్తారు కదా, సో అలా ఇచ్చేద్దాము అనుకుంటున్నాము. సురేష్ గారు అండ్ మావయ్య అండ్ రుత్విక్ ముగ్గురు కూడా వెంట్రుకలు ఇచ్చేస్తారంట. సో ఇంకా అలా అయితే ప్లాన్ చేసుకొని ఇంకా బయలుదేరుతున్నామండి. ఇంకా టెంపుల్లోకి ఏం వెళ్ళట్లేదు, కానీ జస్ట్ వెళ్ళట్లేదు కాబట్టి ఫేస్ అంటే స్నానాలు అవన్నీ చేయలేదు. ఎలాగో వెంట్రుకలు ఇస్తారు కాబట్టి ఇంకా కోనేరులో మునిగేసి వచ్చి మళ్ళీ స్నానం చేసి రెడీ అయిపోయి వెళ్తామన్నమాట. మేము ఇంకా అవన్నీ చేసుకొని వన్ బై వన్ అందరం కూడా బయలుదేరేసరికి టైం అయితే సిక్స్ అయిపోయిందనమాట. సిక్స్ కాదు, five thirty five forty five అలా అవుతుంది. సో ఇంకా తెల్లవారు వస్తూ ఉందనమాట. ఇంకా మేమైతే బయలుదేరి వెళ్తున్నాము.
temple దగ్గరికి. నైట్ అయితే ఎక్కువేం షూట్ చేయలేదండి, కొంచెం రఫ్గా అయితే షూట్ చేశాను అనమాట.
అక్కడ ఒక మిర్రర్
కనిపిస్తే తెలిసిందే కదా, ఒక చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను. సో ఇంకా temple దగ్గరికి వెళ్ళడానికి ఒక పది నిమిషాలు అయితే టైం పడుతుందండి. ఇంకా ఈ వీక్ అంటే ఈ మంత్లో ఎయిత్ నుంచి మనకి పెంచలకోనలో అయితే తిరణాలు జరుగుతుందండి. దానికోసం ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. మంచి ఎండలు కదా, ఆ ఎండలకి అంటే చాలా క్యూ ఉంటుంది అనమాట. చాలా పెద్దగా జరుపుతారు. ఎక్కువగా కడప డిస్ట్రిక్ట్స్ వాళ్ళందరూ కూడా ఎక్కువ వస్తూ ఉంటారనమాట పెంచల స్వామి దగ్గరికి. దానికోసమని ఇంకా పది రోజులు ఉండంగానే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. మేము వెళ్ళింది ట్వంటీ ఫోర్త్ అనుకుంటానండి. సో ఇప్పుడు చూడండి ఎలా ఉందో. అంటే ఇప్పటి నుంచి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఉండగానే ఏర్పాట్లు అయితే ప్రారంభించారనమాట. అంత రష్ ఉంటుంది ఇక్కడ, ఎక్కడ గ్యాప్ ఉండదండి, అన్ని షాప్స్ ఉంటాయి. చిన్నప్పుడు ఒకసారి రెండు సార్లు వచ్చాను, దాని తర్వాత తిరణాల్లో ఎప్పుడు రాలేదులేండి. న్యూ ఇయర్ అప్పుడు కూడా బాగా చేస్తారనమాట ఇక్కడ. ఇంకా దాని తర్వాత అయితే మేము వచ్చేసి ఫస్ట్ లౌక్యకి కత్తిరింపులు ఇస్తున్నాము. అండ్ నేను అత్తయ్య ముగ్గురం కూడా కత్తిరింపులు ఇచ్చేసామన్నమాట. త్రీ సైడ్స్ అయితే తీశారు. ఇంకా లౌక్యం చూడండి భలేగా కూర్చొని ఉంది ముద్దుగా. తనకి ఇంట్రెస్ట్ అండి. లాస్ట్ టైమే ఇద్దాం అనుకున్నాము, దాని తర్వాత మళ్ళీ ఏంటంటే కొంచెం ఆగిపోయామన్నమాట. ఇంక వెంట్రుకలు ఇవ్వకుండా వెనక్కి వెళ్ళాం కదా. ఇంక అప్పటి నుంచి చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి ఏమనిపించిందో ఏమో, అమ్మ నాకు ఇట్లా కలొస్తుంది, ఒక ఆవిడొచ్చింది నాకు హెయిర్ ఇమ్మంటుంది అంటే అలా కనిపించిందంటండి.
వాళ్ళకి
వాళ్ళు చెప్పిందే పిల్లలు, వాళ్ళకేం తెలియదు వెంట్రుకలు ఇవ్వకపోతే మనం అనుకునేది కూడా లేదు. కాకపోతే పిల్లలకి అలా అనిపించింది, మనం నమ్ముతాం కాబట్టి మనకు తెలుసు ఆ వైబ్రేషన్స్ ఏంటి అనేది. ఇంకా గోవిందా అని చెప్పమని వాళ్ళ నాన్నమ్మ చెప్తుంది అనమాట. వెంట్రుకలు ఇస్తున్నాం కదా గోవిందా చెప్పమ్మా అని చెప్పి ఇట్లా టూ సైడ్స్ తీపించేసి లాస్ట్లో ఒకసారి అయితే కట్ చేసి ఇచ్చామన్నమాట. ముగ్గురం కూడా అలానే ఇచ్చామండి. ఆల్మోస్ట్ అందరూ అలానే ఇస్తున్నారు. సో ఇంకా అలా అయితే కంప్లీట్గా మేము మొక్కు అయితే చెల్లించుకున్నామండి. త్రీ ఇయర్స్ అయిపోయింది. ఈ మొక్కు ఎప్పటిదంటే హౌస్ అంటే ఇల్లు కొనుక్కుంటే ఇట్లాగా తలనీలాలు ఇస్తాం. మన లైఫ్లో ఏదన్నా ఒకటి జరిగింది అంటే సో అప్పుడు మనం కొన్ని మొక్కుబడులు పెట్టుకుంటాం కదండి. సో అలాగే మన లైఫ్లో హౌస్ కొనుక్కున్న తర్వాత ఉండిందనమాట. తర్వాత ఏంటంటే వన్ ఇయర్ వరకు ఇవ్వకూడదు కొత్త ఇల్లు కదా అనేలాగా ఏదో అంటే సరేలని ఆగిపోయాము. ఇంకా దాని తర్వాత వన్ బై వన్ అయితే కుదరకుండా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేను కూడా కూర్చొని కత్తిరింపులు అయితే ఇచ్చేస్తున్నానండి. ఈసారి అయితే నార్మల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం బద్దకిస్తాను వీడియోస్ చేయడానికి. ఈసారి అయితే కంప్లీట్గా లౌక్య ఉంది కాబట్టి కొంచెం షూట్ చేయగలిగాను. పిల్లలు ఉన్నారు కాబట్టి కెమెరా ఇస్తూ అలా షూట్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే పిల్లలు తీస్తున్నారు కదా, కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది. నిన్న కొంతమంది అన్నారు వీడియో ఎందుకు షేక్ అవుతుంది, మంచిగా తీయొచ్చు కదా ట్రైపాడ్స్ అవి పెట్టి అంటే, బయటకు వెళ్ళినప్పుడు కుదరదు కదండి. సో వీలైనంత వరకు నేను మీకు క్లారిటీగా వీడియో షూట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంక నుంచి అడ్జస్ట్ అవ్వండి కొంచెం. మేమందరం అయితే ఇచ్చేసామండి. ఇంకా రుత్విక్ ఒక్కడే ఉన్నాడనమాట. రుత్విక్ అయితే వెంట్రుకలు తీస్తూ ఉన్నారు. కొంచెం క్లిప్ అయితే షూట్ చేశాను. ఇంకా మావయ్య గారు కూడా ఇచ్చారనమాట. ఇంకా అందరూ ఇచ్చేసామని చెప్పాను కదా. ఇప్పుడు వెళ్ళేసి ఇంకా వన్ బై వన్ అందరం కూడా స్నానం చేసేసి మంచిగా కొత్త బట్టలు వేసుకొని, కొత్తవంటే శుభ్రంగా ఉన్న బట్టలు వేసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. సాటర్డే కదండి, కొంచెం ఎక్కువగా రష్ ఉంటుందన్నమాట. మరీ అంత ఎక్కువేం కాదు కానీ ప్రతి వీక్లో అంటే ప్రతి నెలలో కూడాను వారంలో వచ్చే శనివారం బాగా వస్తూ ఉంటారనమాట జనాలు. సో రుత్విక్ చూడండి భలేగా రెడీ అయిపోయాడు కదా. రుత్విక్ గుండు భలే ఉంటుందండి, చిన్నప్పుడు కూడా అంతే. ఇప్పుడు రుత్విక్ త్రీ ఫోర్ టైమ్స్ అయితే ఇచ్చాడు. సో పిల్లలు అంటే వెక్కిరిస్తారు అలా అని కొంచెం అనిపి అంటూ ఉంటారు కదా. బట్ మా రుత్విక్ గోల గోల చేస్తూ ఉన్నారండి, ఎప్పుడు వెంట్రుకలు ఇవ్వాలా, ఎప్పుడు వెంట్రుకలు ఇవ్వాలా, నేను వెళ్తాను అని చెప్పి వాళ్ళకి అనిపించేస్తూ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకా కోనేరు దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా నార్మల్గా వెళ్ళిపోదాంలే, మునగడం ఎందుకు, ఇక్కడ నుంచి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి బట్టలన్నీ తడిచిపోయి ఎందుకులే అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే ఇంకా రుత్విక్ అయితే గోల చేస్తూ ఉన్నాడు, డాడీ నేను మునుగుతాను మునుగుతాను అనేసరికి సర్లే అని వదిలామన్నమాట రుత్విక్ని ఒకటే. ఇంకా నేను సురేష్ గారు జస్ట్ అట్లా కోనేరు వాటర్, దేవుడి వాటర్ కదా, అలా చల్లుకున్నాం అనమాట. జస్ట్ ఆ స్నానం చేసినట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా మా రుత్విక్ అయితే ఒక త్రీ టైమ్స్ అయితే మునిగాడు అనమాట. సో ఇంక సురేష్ గారిని కూడా దిగమన్నాను కానీ వద్దులే, ఇంకా బట్టలన్నీ తడిసిపోతాయి, రోడ్ అంతా మళ్ళీ ఇసుక అలా ఉంటుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోద్ది రూమ్లో, అంటే చిన్న రూము అందరం అక్కడే ఉన్నాం కదా, ఇంకా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది రూమ్ అంతా తడిచిపోతాయి అని చెప్పేసి ఇంకా సురేష్ గారు అయితే మునగలేదు. ఇంకా అత్తయ్య వాళ్ళు అయితే రూమ్ దగ్గరికి చిన్నగా వెళ్తూ ఉన్నారనమాట. సో ఇంకా లౌక్య నేను జస్ట్ మేము కూడా కొంచెం ఎంట్రుకలు ఇచ్చినట్లే అవుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు చల్లుకొని ఇంకొంతసేపు అయితే అక్కడ ఉండేసి ఒక ఐదు నిమిషాలు అంతే, ఎక్కువసేపు లేదు, మళ్ళీ దర్శనంకి వెళ్ళాలి. ఆల్రెడీ temple కూడా ఓపెన్ చేసేసారనమాట. ఇంకా దర్శనాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కొంతమంది వెంట్రుకలు ఇవ్వని వాళ్ళు నిద్ర లేచేసి, అంటే నైట్ శుక్రవారం రోజు నిద్ర చేసేసి ఇంకా డైరెక్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారనమాట. మేము వెంట్రుకలు అవి ఇవ్వాలి కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా వెళ్ళే దారిలో షాప్స్ ఉంటాయి కదండి, ఉదయాన్నే తాగుదాం అనుకున్నాం కానీ ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోయామన్నమాట. కొంచెం వెనక్కి రావాలి, షాప్స్ దగ్గరకు రావాలంటే ఫస్ట్ ఇంక వెంట్రుకలు ఇచ్చేద్దాము, మళ్ళీ రష్ ఏమైనా ఉంటుందేమో అని చెప్పేసి అటు వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళేటప్పుడు కొంచెం టీ తాగేసి వెళ్దాము, ఇంకా టిఫిన్ అది కూడా ఏం తినం కదా దర్శనం అయిపోయేంత వరకు, అందుకని నేను సురేష్ గారు వచ్చి టీ అయితే తాగుతున్నాం. నైట్ కూడా వచ్చామండి. నైట్ ఒక దగ్గర టీ తాగితే అస్సలు బాగాలేవు, భయపడుతూ భయపడుతూ అయితే తాగాను.
ఇంకా కొంచెం
క్లైమేట్ అయితే భలే ఉంది కదండి, ఆ కొండల మధ్యలో భలే ఉంటుంది అనమాట. పెంచలకోన అయితే చిన్న తిరుపతి లాగండి, తిరుపతి అంత ఫేమస్ అయితే కాదు కానీ ఆల్మోస్ట్ అలానే ఉంటుందన్నమాట. ప్రశాంతకరమైన వాతావరణంలో పెంచల స్వామి ఉంటారు. దాని తర్వాత ఇంకా రెడీ అయిపోయాము. రూమ్లో ఆ టైంకి కరెంట్ పోయిందండి, దానివల్ల ఒక గంట దాకా లేట్ అయిపోయింది. రూమ్లో అసలు మొత్తం చీకటి, వన్ అవర్ దాకా కరెంట్ రాలేదనమాట. ఇంకా అలాగే ఆ చీకటిలోనే రెడీ అయిపోయాము. అండ్ దాంతోపాటు నాకు ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, దానివల్ల నేను ఇంకా temple నుంచి అంటే రెడీ అయ్యి వచ్చేది కానీ ఏది షూట్ చేయలేదనమాట. ఇంకా సురేష్ గారు ఛార్జింగ్ పెట్టేసి ఉంటే ఇంకా మావయ్య గారు ఏంటంటే టిఫిన్ అవన్నీ పిల్లలు తిన్నారు, మావయ్య గారు తిన్నారు. ఇంకా మేము తినలేదన్నమాట, దర్శనం అయ్యాక తిందాంలే అని చెప్పి. ఇంకా అక్కడ వదిలిపెట్టేటప్పటికి ఛార్జింగ్ ఎక్కితే ఫోన్ తీసుకొచ్చారనమాట. ఇంటి అంటే జస్ట్ పెంచల స్వామిని ఒకటే దర్శనం చేసుకొని నేను ఇంకా అంత దూరం కొండపైకి ఎక్కాలన్నమాట అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే. ఇంకా నేను అంత దూరం నడవలేను అనేసరికి ఇంకా రూమ్లో అయితే డ్రాప్ చేసేసి వచ్చేటప్పుడు నా ఫోన్ తీసుకొచ్చారు. ఇంకా అప్పటి నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా పెంచల స్వామి దర్శనం అయితే అయిపోయింది అండ్ అమ్మవారి దర్శనం కూడా అయిపోయిందండి. ఇంకా ఆంజనేయ స్వామి ఉంటారనమాట పెంచల స్వామి టెంపుల్కి ఎదురుగా. ఇంకా ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసేసుకొని దాని తర్వాత అయితే బయలుదేరాము. ఇక్కడ దారిలో గోమాత ఉండే, దండం పెట్టుకుందాము అని చెప్పి అనుకుంటే అది సడన్గా భయపెట్టింది అనమాట. తర్వాత కొబ్బరికాయలు ఎక్కడ లోపల అలవ్ లేదండి, లోపల అర్చన కూడా చేయట్లేదు. శనివారాలు అలాంటి టైంలో కొంచెం రష్ ఉంటుంది కాబట్టి జస్ట్ దేవుని దర్శనం చేసుకోవడం రావడం. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. నార్మల్గా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా అనుకుని వెళ్తాం కదా, సడన్గా దేవుణ్ణి చూసేసరికి మర్చిపోతాం అనమాట. ఏదన్నా అనుకోవాలి అన్నా అంటే ఎంత చూసినా కానీ ఆ రూపం అనేది కొంచెం సేపటికే కనిపించదు నాకైతే. సో ఏదో అనుకుంటాను మంచిగా చూడాలి గుర్తుపెట్టుకోవాలి అని చెప్పేసి రూపం కొంచెం అంటే కొంచెం సేపట్లోనే మర్చిపోతాను. అండ్ నేను ఏదైతే దేవుడికి చెప్పుకోవాలనుకుంటానో అవి కూడా గుర్తుండవు. సరే ఇంకేదో ఒకటి అనుకొని వచ్చేస్తాను. బట్ ఈసారి మాత్రం తనివి తీరా చూసుకున్నామండి. క్యూలో చాలాసేపు ఉన్నామన్నమాట. అందులోనూ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను స్పెక్స్ తీసుకెళ్ళలేదు, అద్దాలు లేకపోవడం వల్ల నాకు కొంచెం కళ్ళు మసకళ్ళు ఉంటాయి కదా, కొంచెం డిస్టెన్స్ అంతే కనిపించదు. ఈసారి అద్దాలు అవి కూడా పెట్టుకొని మంచిగా దర్శనం చేసుకున్నాము. ఇంక కొబ్బరికాయలు అయితే బయటే కొట్టాలి, బయట కొట్టేసుకొని ఇంకైతే బయలుదేరుతున్నామండి. అప్పటికే ఎండ స్టార్ట్ అయిపోయింది, పదున్నర పదకొండు అయిపోయింది అనమాట. ఇంకైతే నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ప్రసాదం ఉంటే లడ్డు అవి తీసేసుకొని ఇంకైతే డైరెక్ట్ ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలే, వెళ్ళిపోయాము. కూల్ డ్రింక్ ఒకటి తీసుకున్నాం అనమాట, అది కూడా ఆదురుపల్లి దగ్గర. సో దాహం వేస్తూ ఉండేసరికి ఇంకా ఇది temple అయితే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి temple తెలుసు? నేను ఒక రీల్ చేసినప్పుడు చాలామంది అడిగారు ఎక్కడ ఈ temple పెంచలక్ష్మీ నరసింహస్వామి అని చెప్పి. సో నెల్లూరు డిస్టిక్ అండి. నెల్లూరు డిస్టిక్ అంటే ఆంధ్రప్రదేశ్ చాలామందికి తెలియదు, వీడియో చూసే వాళ్ళందరికీ నెల్లూరు సైడ్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది కానీ అందరికీ తెలియదు కదా. సో అదనమాట మా ఇంటి కులదైవం లాగా అనమాట. వెంట్రుకలు ఇవ్వడం ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. అమ్మ వాళ్ళకైతే తిరుపతి అనమాట. తిరుపతికి కూడా వెళ్ళాలండి నెక్స్ట్ మంత్లో అలా ప్లాన్ చేసుకుంటున్నాము. అండ్ అరుణాచలం మీకు చెప్తూనే ఉన్నాను కదా. సో ఈ ఇయర్కి అయితే ఆ టూ ప్లాన్స్ ఉన్నాయి. ఎలాగో పెంచల స్వామి దర్శనం అయిపోయింది దేవుడి దయ వల్ల. ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి, ఆ అరుణాచల శివయ్య గనక పిలుపు ఇచ్చారంటే వెళ్ళిపోవచ్చు. అవి రెండు కోరికలు ఉన్నాయన్నమాట. సో మా రుత్విక్ అండి ఇక్కడ ఐడియా చెప్పింది, అమ్మ ఇట్లా వీడియో తీస్తానమ్మా వెళ్ళు అన్నాడు. సరే అని చెప్పి జస్ట్ అలా వెళ్ళేసి ఇంక దేవుణ్ణి ఒక్కసారిగా చూసేసుకొని బయలుదేరాము. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. రేపు వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం.
हे कहीं और नजरिया लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजर।